చెట్టులో నీళ్లు పోస్తే ఏమంటున్నావు? నాకు అభిషేకం చేసినట్టే అని చెప్పి అంత దయామయుడు నువ్వు. ఆ బిట్టుకు అది అర్థం. నమో వృక్షేభ్యో హరికేశేభ్యో అన్నారు. మీ అందరూ విన్నారు, ఇప్పుడు చదివారు. హరికేశము అంటే చెట్టు కొమ్మ. కొన్ని చూడండి, విత్తనం పెడితే కానీ మొలవు, కొన్ని కొమ్మ తెచ్చి పెడితే మొలుస్తాయి. ఆ కొమ్మలో అయినా నువ్వు నీళ్లు పోయి నాకు అభిషేకం చేసినట్టే అని మా అందరి కోసం అంత దయ చూపిస్తున్నావా పరమాత్మ అని అంటున్నాడు. మంత్రం అంటే అదే. నమ తీర్థాయ చ పూర్యాయ చ. ఇంకా నువ్వు సంవత్సరానికి ఒకసారి నదిలో స్నానం చేస్తారు, అవునా కదా? ఎందుకు చేస్తాం? ఏదో పుణ్యం అని అదే అంటాం, కాదని అంటాలా. రహస్యం ఏమిటంటే అన్ని రహస్యాలు ఉంటాయి. ఒక్కసారైనా నదిలోకి వెళ్ళి స్నానం చేస్తాం సాధారణంగా వీలైనంత వరకు, అవునా కాదా? ఆ నదులలో ఈశ్వరుడు బాష్పెట్టేసుకుని కూర్చుని ఉంటాడట మన కోసం. అలా మూడు సార్లు మునగమంటారు. మూడు సార్లు మునిగితే మొత్తం మీద అవి పైన తలకాయ తలవల సరిగ్గా సరిగ్గా ఆ మునిగినప్పుడు ఏం చేస్తారంటే ఈశ్వరుడు మనల్ని అందరినీ ఇట్లా కౌగిలించుకుంటాడట. ఎందుకని? మనం ఆయన బిడ్డలం. జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు. తల్లిదండ్రులు మనందరి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు వాళ్ళ కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. కానీ శాశ్వతమైనటువంటి తల్లి, శాశ్వతమైనటువంటి తండ్రి నేను అంటున్నారు. ఎవరు? ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు. అందువల్లే లలితా సహస్రనామాల్లో మొట్టమొదటి పేరు శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి అన్నారా? తర్వాత అందుకని తన తండ్రి తన బిడ్డల్ని కౌగిలించుకుంటాడు. అందుకని నీళ్ళలోకి పూర్తిగా ఇట్లా దిగి మునగమన్నారు. మూడు మునకలేమనేటువంటి కారణం అది. ఓ పరమేశ్వరుడా, మా కోసం అని చెప్పి నీవు నీళ్ళలో అట ఇరవై నాలుగు గంటలు ఉంటున్నావా? పర్వదినాల్లో మమ్మల్ని ఎత్తుకుంటున్నావా? ఆ మంత్రం అర్థం నేను చెప్పింది. నమ తీర్థాయచ కూల్యాయచ. కూల్యము అంటే ఆ నది ఒడ్డున ఉన్నటువంటి గుడి, దేవాలయం, ఏ గుడి అయితే అది నది పక్క ఉంటే ఇరవై నాలుగు గంటలు కూడా నీ బిడ్డలందరికీ దర్శనం ఇవ్వడం కోసం నువ్వు అలాగే ఉన్నావా? నీకు నమస్కారం. నమస్తీర్థాయ చ కూల్యాయ చ. ఇట్లా ఎన్ని చెప్పాం. నా తర్వాత నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమ శంభవేచ మయోభవేచ నమస్తీర్థాయ చ కూల్యాయ చ. రెండోది నమో అగ్రేవకాయ చ దూరేవకాయ చ. అంటే అర్థం తెలిసేది అందరూ తెలుసుకోవాలి. మన బజార్లో అవి ఇవి వెళుతూ ఉంటే నడి బజార్లో ఎవరూ తిరగం. పక్కగా ఒక పది గజాల దూరంలో ఒక గోడ కట్టుందనుకో, ఇంటి ముందు గోడలు ఉంటాయే, కాంపౌండ్ వాళ్ళకి దగ్గర కూర్చోడానికి అక్కడ కూర్చుని ఉన్నాడు ఒక ఆయన. ప్రమాదం జరగదు కదా, ఇంకా బోలెడు దూరం, అంత దూరంలో ఉంది రోడ్డు అని అతని మీద వెళ్ళిపోయింది ఒక లారీ. అప్పుడు అందరూ ఏమనుకుంటారు, చీ చీ అలా లేస్తే శివాలయానికి వెళ్తాడు, దేవుళ్ళు అంటాడు, పూజ చేస్తాడు, ఎక్కడో కూర్చున్న వాడి మీద ఏం దేవుడు అండి, ఏం అన్యాయం అండి అంటే ఉత్తదే తప్పుని అర్థం చేసుకోవడం. ఈశ్వరుడు ఏం చెబుతున్నాడంటే నీకు ఆ సమయం వచ్చిన తర్వాత ఎక్కడున్నా కూడా, నువ్వు ఏ విధంగా ఉన్నా కూడా, అగ్రే వకాయచ దూరే వకాయచ, నువ్వు దగ్గరలో ఉన్నా దూరంలో ఉన్నా ఇంట్లో దాక్కుని ఉన్నా ఆ సమయం వచ్చేసరికి నిన్ను నేను తీసుకెళ్ళిపోతా.
అది నీ మనసులో ఉందనుకో. అందుకే ఇప్పుడు కొందరికి తెలియకపోయినా ఏమంటారు, ఏ అర్ధరాత్రి వెళ్తున్నావా, అక్కడ ఏదో అభిషేకం అని జాగ్రత్త ఓవయా, ఏంటి శివాజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు. పోనీ పోతే ఏమైంది నీ ప్రాణం అంటున్నారా? ఇది తెలిసినా తెలియకపోయినా అంటున్నారా? అంటలేదు చెప్పండి నాకు. ఎప్పుడైనా పోయేదే కదా, ఆయన పని మీద వెళ్తున్నా పోనీ ఏమిటా ఉండి ఉద్ధరించింది ఏమిటి? నాకు ఎనభై ఏళ్ళు.